లేదు బాబు నేను ఆయనతో మాట్లాడేశాను వరుణ్ రామనిషి ఇట్స్ ఆల్ రైట్ ఇలాంటివన్నీ ఆ వయసులో ఉన్న పిల్లలకి సహజమైన బిహేవియర్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్ ఏదన్నా ఇచ్చుకుందాం కావాలంటే యా యా షోర్ ష్యూర్ సరే కాల్ చేయండి సార్ వరుణ్ నిన్న పబ్బులో వరుణ్ కొట్టింది రాఘవ రెడ్డి గారు అబ్బాయిని ఆయన గారు పొలిటికల్ సర్కిల్లో పెద్ద తలకాయ వాళ్ళని కొట్టిన వరుణ్ చేతిని ముక్కలు ముక్కలుగా నరుకుతామని చిందులేస్తున్నారు అయ్యో యూరుణ్ పానికమ్మా ఇదంతా పాలిటిక్స్లో మామూలే నీ ముందేగా మాట్లాడాను అన్నీ సాల్వ్ అయిపోతాయి భయపడకు రెండు రోజులు ఇంటికి రాకుండా ఉంటే అతనికి మంచిదని నా గెస్ట్ హౌస్లోనే ఉండమని చెప్పాను నేను వరుణ్తో మాట్లాడొచ్చా మొబైల్కి కాల్ చేయొద్దు ల్యాండ్ లైన్ ఫోన్ చేసి నేనే కనెక్ట్ చేస్తాను రే వరుణ్ కేవరా సారీ మల్ని ఇంత ప్రాబ్లం అవుతుందని నేను అనుకోలేదు భయంగా ఉంది వరుణ్ సార్ వాళ్ళతో మాట్లాడి సాల్వ్ రెండు రోజులు నన్ను ఇక్కడే ఉండమన్నారు కేర్ఫుల్గా గా నా గురించి కంగారు పడుకో నువ్వు జాగ్రత్తగా ఉండు సరే టూ ఓకే బాయ్ Ah. Thank you. Is it much Zara. Nice picture. Family drama. Can I, have sex with you? Huh? Can I have sex with you? Can I have sex with you? Can I have sex with you? Sex with you! మిస్టర్ వరుణ్ ప్లీజ్ కూర్చోండి వరుణ్ ఐ అండర్స్టాండ్ హౌ యూ ఫీల్ నాకు బాధగానే ఉంది ఈ విషయం మన ముగ్గురికే తెలుసు ఐ నీడ్ టు వాన్ యూ ఈ మీడియా చేతుల్లో మీరు చిక్కుకోకండి దీన్ని పెట్టుకుని పెద్ద షో చేస్తారు మాలనీకి జరిగింది పెద్ద డిశాస్టర్ కాదని మీరే ఆవిడకి అర్థమయ్యేట్టు చెప్పాలి ఇంకో వారం రోజుల్లో తను కెనడా వెళ్ళాలి ఈ ఇన్సిడెంట్ ఇక్కడే మర్చిపోనివ్వండి అదే మాలినికీ మంచిది మా హాస్పిటల్కి మంచిది నెగిటివ్ పబ్లిసిటీ ఎవరికి మంచిది కాదు కదా మోరోవర్ వీసా కూడా ప్రాబ్లం అవుతుంది హే ఐ డోంట్ మీన్ ఎనీథింగ్ వరుణ్ మాలిని మెడకి ఆరు కుట్లు వేశారు తన రైట్ హ్యాండ్ వేల ఎముక ఫ్రాక్చర్ అయింది సారీ వరుణ్ ఒళ్ళంతా పంటి ఘాట్లు వరుణ్ నేను ఒక వారం రోజుల తర్వాత డ్యూటీలో జాయిన్ అవుతానని పర్మిషన్ అడిగాను డిశ్చార్జ్ తీసుకెళ్తాను షీ కేర్ ప్లీజ్ జెన్సీ ఆ అవకాశం నాకు ఇవ్వండి నా ఇంటికి తీసుకెళ్ళి పక్కనే ఉండి చూసుకుంటాను ఐ వాంట్ దట్ ఐ లవ్ హర్ వరుణ్ ఈ ఇన్సిడెంట్ ఎవరికి తెలియనివ్వద్దు సరళ షాల్ని కూడా ఇప్పుడు చెప్పద్దు ఆ యథమని చంపేయాలి సారీ సారీ మళ్ళీ ఐ ఓకే నో వరుణ్ నో ఐఎమ్ నాట్ ఓకే నేను కళ్ళు మూసుకుంటే నా మొహమే నాకు కనపడుతుంది నాకు భయం వేస్తుంది వరుణ్ వెళ్ళిపోయి ఒక కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయడానికి ఒకటే దారి నీకు ఫాస్ట్ గా వీసా వచ్చేలా చేయటమే నిన్ను చూస్తుంటే వాణ్ణి చంపేయాలన్న కసి నాకు పెరిగిపోతుంది ప్లీజ్ వరుణ్ నువ్వే నా స్ట్రెంగ్త్ నువ్వు కనుక లేకపోయింటే నేను సూసైడ్ చేసుకునే దాన్ని నీతో ఉండిపోతే అది చాలు

మాలిని గారు స్వాగతం ఒక నల్ల కళ్ళద్దాలు ఎర్ర స్కార్ఫ్ స్కార్ఫు కట్టుకోంగానే నువ్వెవరో గుర్తుపట్టలేదనుకున్నావా ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదానివి నువ్వు నన్ను నిన్నొక వంద సార్లు కౌగులించుకొని ఉంటానా గాలి కూడా దూరనంత గట్టిగా నీ ఒంట్లో ప్రతి అవయవం నన్ను అతుక్కుపోయేలా ఓపెన్ కౌలించుకున్నాక మౌత్ అండ్ టైమ్ ఏంటి కొత్తగా ఒక కార్లో ఒక ముసలోడి పక్కన చూశాను రామస్వామి గారు నేను ఆయనకి స్పెషల్ నాస్ని మరి పార్ట్ టైం జాబా నా పేరు చెప్తే నన్ను మీట్ అవ్వవు అని నా ఫ్రెండ్ కార్డ్ యూస్ చేసి అపాయింట్మెంట్ తీసుకుందామని వచ్చాను అత నీ ప్లాన్ అపాయింట్మెంట్ దొరికింది నన్ను చూసావు ఇంకేంటి ఇప్పుడు నువ్వు లేకుండా ఉండలేకపోతున్నా వరుణ్ ఇది అంటే నేను చూడకుండా నా వల్ల కావట్లేదు వరుణ్ ఐ లవ్ యూ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ వరుణ్ ఎంత టైం అయిపోయిందా సివియర్ హ్యాంగ్ ఓవర్ ఏం గుర్తులేదు హ్యాంగ్ ఓవర్ కాదు మత్తు మత్త మత్ ఎక్కించావా మత్తు ఎక్కాలనే మత్ అండ్ వాట్స్ దట్ నిన్న నువ్వు తాగిన చివరి వెస్కిలో మత్తు మందు కలిపాను నా మొహం చూసింది చాలు నీ కాలు లు సర్జరీ చేసా రెండు లేయర్లు కుట్లు వేసా ఇంకా సేపట్లో ఎఫెక్ట్ తగ్గుతుంది తర్వాత థెరపీగా ఫీల్ అవుతాం నొప్పి కూడా బాగా తెలుస్తుంది ఏం చేసావి ఏం లేదు నువ్వు భయపడుతున్నట్టుగా ఏం లేదు నేను సెడేట్ చేసి మత్తులో ఉన్నప్పుడు ఈ పురుషంగాన్ని కట్ చేసి తీసేసాం మెడికల్ టర్మ్స్లో దీన్ని పినెట్ అంటారు యూరిన్ పోసుకోవడానికి ఒక ట్యూబ్ పెట్ట సో నథింగ్ టు వైట్ అసహ్యంగా ఉందా ఎన్నిసార్లు రోడ్డు మీద ఆడవాళ్ళు ఉన్నారని కూడా చూడకుండా ఇక్కడ యూరిన్ పోయకండి అన్న బోర్డు మీదే పోసుంటావు అది నీ అవసరం ఇది కూడా నీకు అవసరమే పిచ్ అంటే ఆడ కుక్క అదే కదా ఐమ్ ఓకే బా ఆ కుక్కని అమ్ముకు బతికే నిన్ను ఎలా పిలవచ్చు యా సారీ సారీ నువ్వు చేసే పనికి ఆ పేరు సరిపోదే ఎస్ పింప్ నొప్ప నొప్పిగానే ఉంటుంది అసలు నొప్పి అంటే ఏంటో నువ్వు తెలుసుకోవాలి నువ్వు ఇంతవరకు వ్యాపారం చేస్తూ అనుభవించిన సెక్స్ అది ఇంకా నీకు లేదు మగాడ్ని అన్న పొగరుతో నువ్వు ఇంకా ఏ ఆడదాన్ని ముందు నిలబడలేవు ఇదిగో యాంటీబయోటిక్ సెప్టిక్ కాకుండా ఉండడానికి షుగర్ ఏం లేదు కదా కోపం జీవితంలో మొదటిసారి ఏది మన చేతిలో లేకుండా పోతుంటే కోపం వస్తుంది నన్ను చిత్రహింసలు పెట్టి చంపాలి అంతే కదా చచ నువ్వు ప్రాణాలతో ఉండాలి నీలాంటి వాళ్ళు అంత ప్రశాంతంగా చచ్చిపోతే ఎలా నేను చంపాలని అనుకుంటే ఈ కత్తితో కత్రితో కత్తిరించేదానికి కాదు పొడిచి పారేసేదాన్ని అరవకు కుట్లు కదిలితే చాలా ప్రాబ్లం ఒక మగాడు ఈ నొప్పిని కూడా భరించలేడు ఓ అదే కత్తిరించేశాను కదా నువ్వు కత్తిరించిన అరే రే నిన్ను నువ్వు ఇంకా అని చెప్పుకుంటున్నావా నేను జైల్లోంచి బయటకొచ్చాక నా జీవితం అర్థవంతంగా ఉండాలని తన ఆస్తిలో సగం నా పేరున రాసి చూడు విశ్వనాథన్ గారు ఆయన మగాడంటే నువ్వు ఎవరో తెలియకపోయినా ఒక ఆడదానికి న్యాయం జరగాలన్న ఆశయంతో నా కండగా ఉన్నారే రామస్వామి గారు ఆయన మగాడంటే ఇంతెందుకు షాలిని చూసుకోవడానికి నేనున్నాను మీరు పడకండి అని ధైర్యం చెప్పాడే దీపక్ అతను మగాడంటే వరుణ్ కార్తికేయ భగవంతుడు ఈ ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ముందు పురుషుడిని సృష్టించాడు తర్వాత సృష్టించిన స్త్రీని గౌరవించి ప్రేమతో కాపాడే ఆ వర్గానికే మగాడని పేరు పెట్టాడు ఏ నువ్వే పేరన్నా పెట్టుకోవే నీ బెదిరింపులకి నేను భయపడు నీలాంటి చాలా మంది అమ్మాయిలతో వ్యాపారం చేసి బాగా సంపాదిస్తాను సిగ్గలేదు దీనికి సిగ్గెందుకే ఈ బిజినెస్ చేసే కదా నేను ఈ స్టేజ్కి వచ్చింది ఏ స్టేజ్కి వరం కార్తికేయా అవునా అన్నీ చేసి నువ్వు మాత్రం ప్రాణాలతో ఉన్నావు చెప్పడం మర్చిపోయా ప్రకాష్ నీ వీఐపీ కస్టమర్ వాడిని ఏం చేయాలనుకున్నా వాడు చేసింది నాకు పిచ్చి కుక్క కరవడం లాంటిది ఆ కుక్కని కొట్టి చంపేశా నీతో కంపేర్ చేస్తే ఆ ప్రకాష్కి పడిన శిక్ష తక్కువే నేనెందుకు ఇలా మారాను నాకెలా ఎంత ధైర్యం వచ్చింది చూడు ఎన్ని కబుర్లు చెప్పావు ఎన్ని రకాలుగా మోసం చేశావు నా భుజం మీద తల పెట్టుకో నా ఒళ్ళో పడుకో అయ్యో నువ్వు ప్రాణాలతో ఉండాలరా అవస్థలు పడు అవమానాలు పడు మెల్లగా చావాల్రా నువ్వు నీ ముందున్న మాలిని నువ్వే తయారు చేశావు నువ్వు నన్ను జైలుకి పంపించకుండా ఉండవలసింది అక్కడ నేను చూసిన ఒక్కొక్కరి జీవితము నాలో దాగి ఉన్న ధైర్యాన్ని బయటకు తీసింది న్యాయం కోసం నీతి కోసం మీ మీద కేసు వేస్తే జిల్లా కోర్టు హైకోర్టు సుప్రీంకోర్టు అని ప్రతి మెట్టు ఎక్కి మీకు కూడా న్యాయం చేయమని అడుగుతారు మీకోసం కూడా చట్టం ఉంది శిక్ష పడకుండా వాదించి బయటకు తీసుకురావడానికి కూడా మనుషులున్నారు మానవ హక్కుల పేరుతో మానవత్వమే లేని మీ మీద జాలి చూపించాలని అడిగే వాళ్ళు ఉన్నారు పెంట పడి పడి తరమడం గుంపులు గుంపులుగా వచ్చి రేపు చేయడం ఇవన్నీ మనుషులు చేసేవట్రా తెప్పతిన్న నాకే కదా నొప్పి తెలుస్తుంది నన్ను అడిగితే నీలాంటి వాళ్ళకి మరణం శిక్ష కాదు మరి చూసా ఒక ఫ్రెండ్లా నీ లవ్వర్లా నేను కన్న తల్లిలో కూడా ఆలోచించుసా ఇది మాత్రమే నీకు వెంటనే అర్థమయ్యే శిక్ష అనిపించింది నా కోపాన్ని చూపించా ఇప్పుడే నర్స్ అయినందుకు నేను గర్వపడుతున్నాను నాట్ ఎనీమో నేను కత్తిరించింది నీ గోడనో జుట్టునో కాదు తిరిగి పెరుగుతుంది పొగరుగా తిరగొచ్చు అనుకోకు ఒక మచ్చని వదిలి వెళ్తున్నా మారు మగాడ్లా కాకపోయినా మనుషులా మారొచ్చు It's a better option.